హాయ్, నేను మీ నాదెల్లా. నేను బాగున్నాను, మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మనం వండబోయే వంటకం కడాయి మటన్ దమ్ బిర్యానీ వండబోతున్నాను. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది. మాడిపోతుందని టెన్షన్ లేదు, ఉడకలేదని టెన్షన్ లేదు, అంత చక్కగా ఉంటుంది. అది దానికి ఏమేమి వేయాలో, దాని ప్రాసెస్ ఏంటో అంతా మీకు చెబుతాను. ఒక కేజీ దమ్ బిర్యానీకి ఒక కేజీ మటన్ తీసుకున్నానండి. కొద్దిగా కొవ్వు తీసుకున్నాను. బిర్యానీకి అయితేనే మాత్రమే వేసుకోండి, కూర లేకుండా వేసుకోమాకండి. బిర్యానీకి అయితే చాలా టేస్ట్గా ఉంటుందని వేసుకుంటున్నాను. కడుక్కొని పొయ్యి మీద పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాను. ఒక గ్లాసు నీళ్ళు పోసి మూత పెట్టుకున్నాను. కరెక్ట్గా ఒక ఉడుకు ఉడికించుకోండి. మటన్ ఉడికిపోయిందండి. రైస్ బాయిల్ అవడానికి వేడి నీళ్ళు పెట్టుకుందాం. ఒక కేజీ బాస్మతి బియ్యం తీసుకున్నాను. ఇవి కడిగి నానబెట్టుకుందాం ఆ నీళ్లు వేడెక్కే లోపల. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పెద్ద స్పూను, పసుపు చిన్న స్పూను, కారం ఒక పెద్ద స్పూను, ఇంకో సగం అంటే మామూలు టీ స్పూన్తో టేబుల్ స్పూన్తో మూడు టేబుల్ స్పూన్లు అవుతుంది. మిరియాల పొడి, చికెన్ మసాలా, చికెన్ మసాలా అయినా పర్వాలేదు, మటన్ మసాలా అయినా పర్వాలేదు, రెండు ఒకటే, పేర్లు ఒకటే తేడా. ఉప్పు టేబుల్ స్పూన్తో ఒకటిన్నర స్పూను, పెద్ద నిమ్మకాయలు మూడు, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవట్లేదండి, దానికి దీనికి అవసరం లేదు, అందుకని మీకు చెప్పలేదు, వేసుకోలేదు. అందరూ బిర్యానీలో వేస్తారు, నేను వేయను ఈ బిర్యానీకి. ఇది బాగా మిక్స్ చేసుకొని పెట్టుకుందాము. ఉప్పు, కారం, నిమ్మకాయ అన్నీ బాగా ముక్కకు పడుతుంది. తర్వాత పెరుగు కలుపుకుందాం. నూనె, నెయ్యి, లవంగాలు పది, ఇలాచి ఏడు, అనాసి పువ్వు నాలుగు, మరాఠీ మొగ్గ మూడు, జాపత్రి కొంచెం, చెక్క ఒక పది గ్రాములు, పచ్చిమిర్చి ఒక ఏడు. సగం నీళ్ళలో వేసుకుంటున్నాను, సగం నూనెలో వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు నీళ్ళల్లో పెద్ద స్పూన్తో ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. మన టేబుల్ స్పూన్తో అయితే నాలుగు స్పూన్లు అవుతుంది. రైస్ పొడి పొడిగా వేసుకుని రావడానికి కొంచెం నూనె వేసుకున్నాను. పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు ఒక ఆరు స్పూన్లు పెరిగేసుకున్నాను. బాగా ఇలా మిక్స్ చేసుకోండి. నీళ్లు మరిగిపోయాయి. ఇప్పుడు కల్లుప్పు తగినంత. బియ్యం నానిపోయాయి, నీళ్లు వేడెక్కాయి, ఇందులో వేసుకుంటున్నాను. ఓకే, సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి. ఈ మాత్రం చాలు మనకి. ఇందాక మటన్ ఉడకబెట్టుకున్న నీళ్ళండి ఇవి. కొత్తిమీర, పుదీనా, కొంచెం ఎల్లో ఫుడ్ కలరు, కొంచెం జీడిపప్పు. ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం.
ఒక గిన్నెలో వెయిట్ పెట్టుకుందాం. కరెక్ట్గా పది నిమిషాలకు కడాయి దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. తీసేసి చూసుకుందాం. వావ్, అదిరిపోయేటట్టు వచ్చిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది.
Nadella Ruchulu బాబాయ్ గారిది. సో మనకు బాబాయ్ గారు ప్రొడక్షన్ చేస్తూ ఉంటారు, మన సినిమా ఇండస్ట్రీకి ఫుడ్ అలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. సో బాబాయ్కి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.